హాయ్ అండి, welcome to our channel Mokshi Sai two five ten. ఇలా welcome బోర్డులు బయట కొంటాం కదండి, ఇలా కొనే బదులు ఇంట్లోనే చేసుకోండి. Welcome బోర్డుని ఎలా ఈజీగా చేయాలో చూ చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఒక గట్టిగా ఉన్న అట్ట ముక్కనైతే తీసుకోండి. తీసుకొని నేనైతే ఒక ప్లేట్ సహాయంతో రౌండ్గా అయితే కట్ చేసుకున్నాను. ఒక చిన్న అట్ట ముక్కనైతే తీసుకొని వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న పీసులుగా అయితే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న వాటన్నిటిని ముందుగా కట్ చేసుకున్న రౌండ్ కార్డ్బోర్డ్కి అయితే అంటించేయండి. ఇలా మొత్తం అన్ని పీసులని అంటించేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న పీసుని అయితే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ఈ రౌండ్ అట్ట ముక్కకైతే మీకు నచ్చిన కలర్ పెయింటింగ్ అయితే వేసుకోండి. నేనైతే రెడ్ కలర్ పెయింటింగ్ అయితే వేశాను. ఈ పెయింటింగ్ వేసిన రౌండ్ కార్డ్బోర్డ్ని అయితే పూర్తిగా ఆరనివ్వండి. తర్వాత వేరుశనగ తొక్కలు ఉంటాయి కదండి, అవి అయితే తీసుకొని ఇలాగ నేను పెయింటింగ్ అయితే వేసాను. వాటికి లోపల బయట కూడా వేయండి ఇలా పెయింటింగ్. ఈ వేరుశనగ తొక్కల ప్లేస్లో పిస్తా షెల్స్ కూడా యూజ్ చేయొచ్చండి. నా దగ్గర అయితే పిస్తా షెల్స్ లేవు, అందుకే ఇలా వేరుశనగ తొక్కలు అయితే ఉన్నాయండి, వాటిని అయితే యూజ్ చేస్తున్నాను. వాటికి నేను త్రీ డిఫరెంట్ కలర్ పెయింటింగ్ అయితే వేసేసాను. ఇలా వేసిన తర్వాత ఇవి పూర్తిగా ఆరనిచ్చిన తర్వాత ఇలా చిన్న అట్ట ముక్కల్ని అయితే తీసుకోండి. ఇలా రౌండ్గాను నేనైతే ఆరు అట్ట ముక్కలను అయితే తీసుకున్నాను. రెండేమో పెద్ద సైజు, నాలుగేమో చిన్న సైజు తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా గ్లూ గన్తో ఇలా బ్లూ కలర్ షెల్స్ని అయితే ఫ్లవర్ వచ్చేటట్టుగా అంటించేయండి.
ఇంకో చిన్న అట్ట ముక్కనైతే తీసుకొని ఇలాగా చిన్న ఫ్లవర్ వచ్చేటట్టుగా అంటించండి. ఇదైతే రెడ్ కలర్ షెల్స్ని అయితే తీసుకున్నాను. ఇలాగ టూ ఏమో పెద్ద సైజు, నాలుగేమో చిన్న సైజు ఫ్లవర్స్ అయితే రెడీ చేసుకుని పక్కన పెట్టుకోండి. ముందుగా రౌండ్గా కట్ చేసిన అట్ట ముక్కగా అయితే పెద్ద ఫ్లవర్ ఉంది కదండి బ్లూ కలర్, అది అయితే అంటించాను. దాని తర్వాత గ్రీన్ కలర్ షెల్స్ ఉన్నాయి కదా, అవి అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి అంటించిన తర్వాత మళ్ళీ రెడ్ కలర్ ఫ్లవర్ని అయితే అంటించాను. తర్వాత మళ్ళీ గ్రీన్ కలర్ షెల్స్ని అయితే వీడియోలో చూపించిన విధంగా అంటించేయండి. ఆ సైడ్ ఈ సైడ్ కూడా అలాగే అంటించిన తర్వాత కింద కూడా అలాగే అంటించండి, కింద సైడ్ కూడాను. ఇలా ఫ్లవర్స్ని అంటించిన తర్వాత నేనైతే పైపింగ్ థ్రెడ్ అయితే తీసుకున్నాను. ఈ పైపింగ్ థ్రెడ్ ప్లేస్లోను జూట్ రోప్ అయినా తీసుకోవచ్చు, అలాగే వూలెన్ అంటే వూలైనా తీసుకోవచ్చండి. ఇలా పైపింగ్ థ్రెడ్ని welcome అని వచ్చేటట్టుగా చిన్న చిన్న పీసులుగా అయితే కట్ చేసుకున్నాను. వాటికి సరిపడగాను కట్ చేసుకొని గ్లూ గన్తో వాటిని అంటించేసానండి welcome వచ్చేటట్టుగా. ఇలా పూర్తిగా అంటించిన తర్వాత బ్యాక్ సైడ్న హ్యాంగ్ చేసుకోవడానికి పైపింగ్ థ్రెడ్ని కట్ చేసి ఇలాగా అంటించేసానండి. Welcome board అయితే రెడీ అయిపోద్ది. మీరు ఎక్కడైనా హ్యాంగ్ చేసుకోవచ్చు ఇది. ఇలాంటి చిన్న చిన్నవి మనం వేస్ట్ అని పడేసే వాటితోని ఇలాగ ఇంటిని మరింత అందంగా అలంకరించుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.